నాయకులు రామూర్తి గారు పులుసు కోసం ఆ ఆంధ్రకి తాకట్టు పెట్టారు kcr. ఈరోజు అట్లాంటి వ్యక్తులని కసబ్ కన్నా ఘోరంగా పోల్చడం కావచ్చు, ఇతర దేశాల్లో విధించినటువంటి శిక్షలు విధించిన తప్పు లేదని చెప్పేసి మాట్లాడడం కావచ్చు. సో దీనికంతా బాధ్యత బాధ్యులు ఈ పది సంవత్సరాలు telangana ని అవినీతిలో ఈ చేసిందే harishrao, ktr, kcr. ఎంతవరకు నిజం?
ఒక పక్క సముద్రం, హైదరాబాద్ చుట్టూ సముద్రం ఉన్నది అనడం, దిల్సుఖ్ నగర్లో విమానాలు దొరుకుతాయి అనడం, బాకర్ నగర్లో telangana లో ఉన్నది అనడం, ఏ దేశంలో ఏ సం ఏ ప్రాజెక్ట్ ఉందో తెలియని ఒక దుర్మార్గుడు ముఖ్యమంత్రి కావడం నిజంగా telangana ప్రజలకు సిగ్గుచేటు. నీటి గురించి, నీటి హక్కుల గురించి, నీ నీళ్ళ సాధన గురించి ఒక గొప్ప భగీరథ ప్రయత్నం చేసింది kcr గారు కదా. దాదాపు వృద్ధగా పోయే నీటిని మొత్తం ఒడిసిపట్టి కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన భగీరథుడు kcr గారు కదా. kcr గారిని సాగు కోరుకుంటావా నువ్వు? kcr గారు ఈ telangana రాష్ట్రం నువ్వు kcr గారే లేకుంటే telangana రాష్ట్రమే లేదు. telangana ఏ kcr, kcr గారే telangana. telangana ఉద్యమం చేసి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి సావు నోట్లో దాకపోయి telangana రాష్ట్రాన్ని తెచ్చి వచ్చిన telangana ను the number one స్థానంలో భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దితే నువ్వు వచ్చిన తర్వాత kcr గారి కంటే ఎక్కువ పనులు చేయి, మంచి పనులు చేయి, మంచి పేరు తెచ్చుకో. కానీ బూతులు తిడదాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడదాం, kcr గారి సావు కోరుదాం, ktr గారు harishrao గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడదాం అంటే సభ్య సమాజం నిన్ను చెప్పులతో కొట్టే రోజు దగ్గరలో ఉన్నది. అర్థమైపోతుంది, ప్రజలకు కూడా అర్థమైపోతుంది.
సరే, మీరేమో అభివృద్ధిలో పోటీ పడమంటున్నారు. అక్కడ మూసి ప్రక్షాళన చేద్దామంటే brs వాళ్ళు అడ్డుపడుతుండ్రు, ఫ్యూచర్ సిటీ కడదామంటే brs వాళ్ళు అడ్డుపడుతుండ్రు, ఏది చేయాలన్నా brs వాళ్ళు అడ్డుపడుతుండ్రు. మీరు ఇంత అడ్డుపడితే కాళ్ళ కట్టెలేస్తే ఇంకేడ డెవలప్ డెవలప్ అవుతుంది?
ఇప్పుడు ఫస్ట్ మూసీ నదికి లక్షా యాభై వేల కోట్లు అవుతుందని ఒక మాట చెప్పిండు. మరొక మంత్రి లేదు యాభై వేల కోట్లు అని ఒక మంత్రి చెప్తాడు, లేదు ఇంకొక మీటింగ్లో డెబ్బై ఐదు వేల కోట్లు అవుతుందని చెప్తున్నాడు. ఎవడి వాళ్ళకే ఒక డిపిఆర్ లేదు, వాళ్ళకే ఒక లక్ష్యం లేదు, అసలు ఎంత ఖర్చు అవుతుంది? మొన్న నిన్న harishrao గారు అడిగిన క్వశ్చన్ కూడా అదే, నువ్వు ఎంత ఖర్చు పెట్టాలనుకుంటున్నావు, ఎంతమందిని ఇండ్లు కూల్చావు, ఎంతమందికి సహకరించావు, ఎంతమందికి మళ్ళీ పునరావాసం కల్పించావు, kcr గారు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తప్ప నువ్వు ప్రత్యేకంగా చేసింది ఏంది, ఇంకా ఎన్ని ఇండ్లు కూలగొట్టడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు, దానివల్ల వచ్చేది ఎంత అనేది చాలా క్లియర్గా అడిగాడు. దానికి సమాధానం చెప్పవాను. ఎవడు ఆయన చేస్తున్నంటే మేము అడ్డుపడుతున్నామా? ముప్పై తొమ్మిది ఎస్టీపీలను మేము కట్టాము, ఇంకా ముప్పై తొమ్మిది నలభై టిఎస్ ఎస్టీపీలకు పర్మిషన్ అడిగాము కేంద్ర ప్రభుత్వాన్ని. నువ్వు దానికి పర్మిషన్ తెచ్చినావా లేదా అది అది చెప్పాలి కదా. నువ్వు ఏం చేస్తున్నావో చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తావు, నా చేతిలో అధికారం ఉన్నది, నా చేతిలో స్పీకర్ ఉన్నాడు కాబట్టి మేము అడిపి నడిపించిందే నాటకం, మేము చేసిందే వేదం, మేము మాట్లాడిందే వేదం అంటే ప్రజలు ఊరుతూ ఊరు పిచ్చి బూతులు తిడుతున్నారు బయట రైతులు. నేను పల్లె పల్లెల నుండి వచ్చాను, నిన్ననే వచ్చాను కాబట్టి అన్ని పల్లె పల్లెలలో తిరిగాము కాబట్టి జనవరి కానీ అటు క్రిస్మస్ నుండి మొత్తం తిరుగుతున్నాం కాబట్టి తెలుసు ప్రజలు ఎట్లా తిడుతున్నారు, బండ బూతులు తిడుతున్నారు రైతులు. రేవంత్ రెడ్డిని అసలు అర ఆ నుండి అరా వరకు తిడుతున్నారు.
మధిర నియోజకవర్గంలో కూడా
ఇప్పటికే అంత మొత్తం ఎక్కడైతే ఈయన ఏమైనా చేస్తే కదా, మధిర నియోజకవర్గంలో ఒక స్కూల్ కట్టినావా, ఏమో ఒక శంకుస్థాపన చేసినావు, వాటి నుండి వచ్చే కాంట్రాక్టులను పట్టుకొని అవి తీసుకున్నాడు. మధిర నియోజకవర్గంలో kcr గారు కట్టిన హాస్పిటల్ కూడా ఇంతవరకు కూడా అన్ని హంగులతో తయారై ఉన్నది, కనీసం ప్రారంభించలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకు? ఆయనకు ఆ రోజు కమిషన్ రాలేదేమో, లేదా ఆయనకు ఇష్టం లేదేమో హాస్పిటల్ కట్టడం. kcr గారు ఇచ్చిన అభివృద్ధి చేసిన ఏ అభివృద్ధిని కూడా, ఏ పథకాన్ని కూడా కొనసాగించడం లేదు. kcr గారి కిట్టుతో సహా చాలా పథకాలని నాశనం చేశారు. కట్టిన వాటిని మాత్రం కూడా కనీసం ఇనాగ్రేషన్ చేసే పరిస్థితిలో భట్టి విక్రమార్క లేడు. కాబట్టి భట్టి విక్రమార్క అయినా ఇంకా ఎవడైనా telangana రాష్ట్రంలో ఉన్న ఈ మంత్రులు ఇప్పుడు చేస్తున్న వాళ్ళ ప్రజా వ్యతిరేక నిర్ణయాల వల్ల telangana ఆగమైపోతుంది. తద్వారా telangana కు దక్కాల్సిన నీళ్లు కానీ, నిధులు కానీ, నియామకాలు కానీ మళ్ళీ ఆంధ్ర ప్రాంతం కానీ ఇతర వాళ్లకు పోయే అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా telangana లో telangana లో పుట్టిన ప్రతి బిడ్డ వీళ్ళు చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలని నిలదీయాలని, తద్వారా వీళ్ళకు బుద్ధి వచ్చేటట్టు నెక్స్ట్ వచ్చే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల్లో సరైన బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను.